అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ వైశాఖ మాసం వచ్చేసింది పాటించాల్సిన నియమాలు ఏంటి శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం మన తెలుగు పంచాంగంలో రెండవ మాసం వైశాఖ మాసం వైశాఖ మాసం మాఘమాసం అలాగే కార్తీక మాసం ఈ మూడు మాసాలు అత్యంత పవిత్రమైనవి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన సోమవారం నాడు వైశాఖ మాసం ప్రారంభమై మే ఇరవై ఏడు మంగళవారంతో వైశాఖ మాసం ముగిసిపోతుంది ఈ వైశాఖ మాసంలో ఎన్నో పుణ్యతిథులు ఉన్నాయి విష్ణుకి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలను పాటించడం ద్వారా విశేషమైన ధనలాభం కలుగుతుంది మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి పూజా విధానం ఏంటి ఎలాంటి పూజలు చేయాలి అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఈ వైశాఖ మాసంలో ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారో అలాంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయి ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు చండీటితో స్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి ఈ వైశాఖ మాసంలో భక్తి పూర్వకంగా ఒక్కరోజు ఇంట్లో పూజ చేసినా సరే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా ముట్టుకోండి వైశాఖ మాసంలో రావి చెట్టును ముట్టుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు ఆ విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటాడు కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీకు వీలైనంత వరకు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి ఈ వైశాఖ మాసంలో రావి చెట్టుకు ఎన్నిసార్లు నీళ్లు పోస్తే అంత సంపద మీ ఇంటికి చేరుతుంది ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ధన సమస్యలన్నీ తక్షణమే తొలగిపోయి మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది ఎవరికైతే కటిక పేదరికంతో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు ఈ వైశాఖ మాసంలో ఒక నెమలి ఇకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి పూజ గది నెమలి ఇక ఉంటే మీ ఇంటికి సంపద పెరిగే అవకాశం ఉంటుంది ఈ వైశాఖ మాసం నెల రోజుల పాటు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం హ్రీం శ్రీ లక్ష్మి నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు చదవండి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రాన్ని చదివితే చాలు మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది కొంతమంది పిల్లలు లేరని బాధపడతారు అలాంటి వారు ఈ వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రం చదివితే చాలు సంతానం కలుగుతుంది ఈ మంత్రం ఏంటి అంటే ఓం కలి కృష్ణాయ నమ ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది కుంకుమకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది విశేషంగా ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తిని పూజించండి విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తీరిపోతాయి విష్ణుమూర్తి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ ఇంటిపై ఉంటుంది ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించండి వైశాఖ మాసంలో వచ్చే శనివారాలకు చాలా చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి కుబేర తనయోగం కలుగుతుంది ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి వైశాఖ మాసంలో ఒప్పుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది ఈ వైశాఖ మాసం విశిష్టత గురించి శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి వైశాఖ మాసంలో ప్రతిరోజు పుణ్యతనమే అటువంటి ముప్పై పుణ్య రోజులు కలిగిన ఈ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా పూజలు చేయండి ఈ వైశాఖ మాసంలో పొరపాటున కూడా పగటి పూట నిద్రపోకూడదు అలాంటి ఇళ్లలో ధన సమస్యలు ఏర్పడతాయి అలాగే మన శాస్త్రాల ప్రకారం ఈ వైశాఖ మాసంలో కంచు పాత్రలను ఉపయోగించకూడదు కంచు పాత్రలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజున దేవాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక ఆవునియ్య దీపం వెలిగించండి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు వర్ వరిస్తాయి వైశాఖ మాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి వైశాఖ మాసంలో ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యాన్ని మూటగట్టుకుంటారు ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేస్తే మీ పూర్వీకులు ఉన్నత లోకాలకు చేరుతారు అలాగే చెప్పులను దానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి విశేషంగా వస్త్రాలను దానం చేస్తే మీ కుటుంబ సభ్యుల ఆయుష్ పెరుగుతుంది అలాగే బియ్యం దానం చేస్తే పెద్ద పెద్ద యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ దానం చేస్తే ధన ప్రాప్తి అలాగే విద్యా ప్రాప్తి కలుగుతుంది అలాగే ఆవు నెయ్యిని దానం చేస్తే అశ్వం మీద యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది జలదానం ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అన్ని దానాల వల్ల కలిగే పుణ్య ఫలితం ఒక జన్ల దానం వల్ల కలుగుతుంది అలాగే కుంకుమను దానం చేస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు అలాగే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే గంధం దానం చేస్తే యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి కొబ్బరికాయను దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయి గొడుగుని దానం చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ వైశాఖ మాసంలో సూర్యుడికి ఆర్గ్యం సమర్పిస్తే చాలా మంచిది ప్రతిరోజు ఉదయము సూర్యుడికి ఆర్గ్యం సమర్పించండి తెలుసుకున్నారు కదా ఈ వైశాఖ మాసంలో ఎలాంటి పూజలు చేయాలి ఏమి చేస్తే ఏమి కలుగుతుంది అనేది ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేచ సుఖినో భవంతు